Hello, hi, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. ముందుగా అందరికీ హ్యాపీ ఇండిపెండెన్స్ డే. సో రేపు వరలక్ష్మి వ్రతం కాబట్టి రేపటికి సంబంధించిన ఐటమ్స్ కానీ preparations కానీ బిఫోర్ డేనే నేను చేసుకోవడం చాలా అలవాటు అనమాట. నేనే కాదు, అందరూ అలాగే చేస్తారు కదా. సో ఏ preparations చేసుకుంటున్నాను, ఏంటి ఎలా సెలబ్రేట్ చేసుకోవాలనుకుంటున్నాను రేపు అనేసి ఈ వ్లాగ్లో చూసేయండి. మీరు కనుక నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ట్యాప్ చేస్తే నేను చేసే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. So let's get to the video.
మనం ఇక్కడ ఏ పూజలు చేసుకున్నా కానీ ముందు రోజు చేసుకునే preparations అనేవి కొన్ని ఉంటాయి కదా. సో అవి అయితే నేను మినపప్పు గారెలకి అలాగే పూర్ణం పిండి కూడా ప్రిపేర్ చేసుకొని పెట్టుకుంటున్నాను. ముందుగా నానబెట్టేసుకుంటున్నాను అండి. 2 గ్లాసులు అయితే గారెలకి, 2 గ్లాసులు అయితే పూర్ణాల పిండికి, అలాగే ఒక 2 గ్లాసులు బియ్యం నానబెట్టేసుకుంటున్నాను. నైట్ మొత్తం నానబెట్టేసుకుంటున్నాను. అలాగే ఒక హాఫ్ గ్లాస్ అయితే పచ్చిపప్పు పెట్టుకుంటున్నానండి, నానబెట్టుకుంటున్నా. సో ఇవన్నీ నీట్గా వాష్ చేసుకున్న తర్వాత నానబెట్టేసుకొని ఓవర్ నైట్ సోక్ చేసుకోవాలి. లేదంటే 6 అవర్స్ వరకు సోక్ చేసుకుంటే సరిపోతుంది, నానబెట్టేసుకుంటే సరిపోతుంది. ఆ తర్వాత రేపటి కోసం పూజకు కావాల్సిన ఐటమ్స్, పూలు, పళ్ళు ఇలాంటివి ఉంటాయి కదా, ఇవన్నీ కూడా నేను ఒక లిస్ట్ అనేది ప్రిపేర్ చేసుకుంటాను. ఎవ్రీ టైం నేను అలాగే చేసుకోవడం అలవాటు అనమాట. అలా చేసుకుంటేనే మనకి ఏ ఐటెం కూడా, ఏ వస్తువు కూడా మర్చిపోకుండా మస్ట్ అండ్ షుడ్గా తెచ్చుకుంటాము. లేదంటే ఆ పూజ రోజు మనం హడావిడిలో ఉన్నప్పుడు ఆ టైంలో బయటికి వెళ్ళి తెచ్చుకోవడము, కొనుక్కోవడం అనేది టైం టేకింగ్ అండ్ రిస్కీ కదా. అందుకే బిఫోర్ డేనే నేను అన్ని లిస్ట్ అనేది ప్రిపేర్ చేసేసుకుంటాను అనమాట. నైవేద్యాలకి ఏది పెట్టాలి, ఎలా పెట్టాలి అనేసి కూడా ఒక లిస్ట్ అనేది ప్రిపేర్ చేసుకుంటాను. ఆ తర్వాత పూజకు కావాల్సిన ఐటమ్స్ అన్నీ కూడా, కుందులు, దీపపు కుందులు, గంటలు ఇవన్నీ ఉంటాయి కదా, పూజ సామాన్లు అన్నీ కూడా నీట్గా క్లీన్ చేసేసుకుంటున్నానండి. ఎలా క్లీన్ చేసుకోవాలి, ఏంటి, ఎలా నీట్గా క్లీన్ చేసుకోవచ్చు అనేసి నేను వీడియో పోస్ట్ చేస్తాను డెఫినెట్గా. కొంచెం లేట్ అవుతున్నట్టే ఉంది, బట్ ఆ రోజు మాత్రం బిఫోర్ డే మాత్రం ఎంత హడావిడిగా ఉంది అని అంటే అవుతుంది, ఎలా అవుతుంది, ఏంటి, మనం అనుకున్నవి అవుతాయా లేదా అని. ఇక్కడ మా హస్బెండ్ వెనకాల నుంచి కొంచెం కామెడీ చేస్తున్నారు, వీడియోలో తను మాట్లాడుతున్నట్టు. ఆ తర్వాత పూజా ఐటమ్స్ అన్నీ కూడా క్లీన్ ఒక డ్రై క్లాత్ తోటి క్లీన్ చేసేసుకుంటాను. అలా తడి వస్తువులను అలాగే పెట్టేస్తే మనకు దాని మీద మచ్చలు పడిపోతాయి అన్నమాట. సో ఒక క్లాత్ తోటి, డ్రై క్లాత్ తోటి క్లీన్ చేసుకొని పెట్టుకుంటే షైనీ షైనీగా ఉంటాయి, నెక్స్ట్ డేకి ఫ్రెష్గా ఉంటాయి అన్నమాట.
సో ఇవన్నీ కంప్లీట్ అయ్యి లంచ్ చేసిన తర్వాత ఈవినింగ్ మేము షాపింగ్కి స్టార్ట్ అయిపోయాము. ఫస్ట్ మాకు పూలు కనిపించాయి, ఏది తీసుకుందామో పర్టికులర్గా అనుకోలేదు. పూలు కనిపించాయి కాబట్టి ఫస్ట్ దేవుడికి పూలు, అలాగే తామర మొగ్గలు కూడా చూశానండి ఇక్కడ. నేను అంతకు ముందు రోజే అమ్మవారికి, వరలక్ష్మీదేవి అమ్మవారికి తామర పువ్వులతోటి పూజ చేస్తే చాలా మంచిదని విన్నాను. సో కనిపించేసరికి ఇమీడియట్గా తీసేసుకున్నాను. సో బంతి పూలు, చామంతి పూలు, విడి పూలు, తామర మొగ్గలు అన్నీ కూడా తీసేసుకున్నాను. పూజలు అంటేనే మనకి పూలతోటే సంబంధం ఉంటుంది. ఫస్ట్ పూలు లేనిదే మనకి ఏ పూజ కంప్లీట్ అవ్వదు, ఫుల్ఫిల్ అవ్వదు కదా. సో అవి తీసుకొని నెక్స్ట్ అమ్మవారి రూపు తీసుకుందామని వెళ్తుంటే నా మొబైల్ బ్రేక్ అయిందని ఆల్రెడీ చెప్పాను కదా. సో అది మొబైల్ షాప్లో ఇవ్వడానికి వెళ్ళాము మేము. స్క్రీన్ అయితే ఆన్లైన్లోనే తీసుకున్నారు మా హస్బెండ్. సో అది వేయిద్దామని చెప్పేసి వచ్చామన్నమాట. ఆ తర్వాత Gold Shopping అయితే స్టార్ట్ అయిపోయాము. ఎంత క్రౌడ్ ఉన్నారంటే అందరూ హైదరాబాద్ అంతా grt లోనే ఉన్నట్టు అనిపించింది. సో అందరు Gold Shopping చేసేవాళ్ళు Gold Shopping, silver shopping చేసేవాళ్ళు సిల్వర్. మెయిన్లీ రూపు తీసుకునే దగ్గర చాలా క్రౌడ్ ఉందండి. ఎంత క్రౌడ్ ఉందంటే మనం ఆల్మోస్ట్ ఒక హాఫ్ అన్ అవర్ వెయిటింగ్ లిస్ట్లో పెట్టారు. సో ఎలా అయితేనే రూపు అయితే అమ్మవారి రూపు అయితే తీసుకున్నాను. ఎవ్రీ ఇయర్ నేను తీసుకున్నప్పుడు same shape and same size, దాని మీద ఫ్లవర్ కానీ డిజైన్ అదే సేమ్ ఉండేటట్టు తీసుకుంటాను. ఎందుకంటే ఈక్వల్గా ఉంటే మనం తర్వాత వాటితోటి ఇంకేదన్నా జ్యువెలరీ లాంటివి చేసుకోవచ్చు అని.
గోల్డ్ షాప్లో సిల్వర్ దగ్గర కూడా ఫుల్ రష్ ఉంది. సో వెయిటింగ్లో పెట్టారు. వెయిటింగ్ అయిపోయిన తర్వాత మన టర్న్ వస్తుంది. సో అమ్మవారి ఫేస్ తీసుకుందాం అనుకుంటున్నా, చూద్దాం.
ఇది అదే కదా మేడం.
ఇది అది కాదండి, కాటుక కొంచెం హైలైట్ అవ్వాలి.
ఇక్కడ అమ్మవారి ఫేస్ తీసుకుందామని అనుకోకుండా సడన్ డెసిషన్ అనమాట, స్పాట్ డెసిషన్ తీసుకున్నాము. ఈసారి చాలా కొంచెం ఎక్కువ గ్రాండ్గా చేసుకుందామని డిసైడ్ అయ్యాము. అందుకే ఇంకా అమ్మవారి ఫేస్ కూడా తీసుకుంటే బాగుంటుంది కదా అనేసి తీసుకున్నాం అనమాట. ఇంకొక విషయం తెలుసా, grt లో మనకి రిటర్న్ గిఫ్ట్స్ అనేది ఇస్తున్నారు. మీరు ఆల్రెడీ ఎవరైనా grt లో పర్చేస్ చేస్తూ ఉంటే మీకు తెలుస్తుంది. ఇప్పుడు కాదండి, ఆల్మోస్ట్ 2 మంత్స్ నుంచి రిటర్న్ గిఫ్ట్స్ అయితే రన్నింగ్లో ఉన్నాయి. ఏంటంటే మనం యూపీఐ పేమెంట్స్ చేస్తాం కదా, యూపీఐ పేమెంట్స్ చేసినప్పుడు మనకి రిటర్న్ గిఫ్ట్స్ ఉంటాయి. మన బిల్ వాల్యూని బట్టి రిటర్న్ గిఫ్ట్స్ ఉంటాయి అన్నమాట. అలాగే స్కీమ్స్ తీసుకున్నా కానీ రిటర్న్ గిఫ్ట్స్ అనేది ఇస్తున్నారు. సో మీకు ఇంట్రెస్ట్ ఉంటే, ప్లాన్ ఉంటే మీరు వెళ్ళి grt లో తీసుకోవచ్చు. నా సజెషన్ అయితే grt చాలా బాగుంది, కలెక్షన్ కూడా చాలా బాగుంటుంది. సో ఫైనల్గా నేను ఎలాంటి అమ్మవారి ఫేస్ తీసుకున్నాను, ఏ రూపు తీసుకున్నాను అండ్ ఫైనల్గా గంట కూడా తీసుకున్నానండి, సిల్వర్ గంట. సో వీడియోస్ అయితే ఫాలో అవ్వండి. Thank you. మేము తీసుకున్న బిల్ వాల్యూకి అయితే ఒక పిజియన్ స్టీల్ బాటిల్ వచ్చిందండి, వాటర్ బాటిల్ ఒక 1 లీటర్ ఉంటుంది. ఆ తర్వాత ఒక చిన్న కడాయి వచ్చింది, మనం తాలింపు వేసుకోవాలన్నా చిన్న చిన్న ఫ్రైస్ చేసుకోవాలన్నా చిన్న క్యూట్గా అనిపించింది నాకు ఇది చూసేసరికి. బిల్ వాల్యూని బట్టి మనకి రిటర్న్ గిఫ్ట్స్ అనేది ఉంటాయి.
Hello everyone, so gold shop work అయితే నేను మీతో షేర్ చేశాను. సో ఆ తర్వాత ఏం జరిగిందంటే బయటకు వచ్చిన తర్వాత రెయిన్ అనమాట, ఫుల్ వర్షం పడింది. ఎలా అంటే సగం కార్లన్నీ కూడా మునిగిపోయినట్టు అయిపోయింది. షాప్లో చూస్తే, జ్యువెలరీ షాప్లో చూస్తే అసలు వర్షమే లేనట్టుంది. బయటకు వచ్చి చూస్తే సడన్లీ షాక్ అనమాట. మా పాపని అమ్మ వాళ్ళ దగ్గర వదిలిపెట్టాను అనమాట. టైం ఎంత అయిందంటే 11:45 అయింది. ఇప్పుడు ఇంట్లో వర్క్స్ అన్నీ కంప్లీట్ చేసుకోవాలి.
ఇక్కడైతే మేమిద్దరం కలిసి అమ్మవారికి శారీ ప్రిపరేషన్ ముందుగానే ప్రిపరేషన్ చేసుకొని పెట్టుకున్నాము. అది డ్రేప్ చేసుకోవాలి. ఇల్లంతా కూడా కొంచెం స్పేషియస్గా ఉండదు. సో అది ఇంకా కొంచెం బెటర్మెంట్ కోసం ఈజీగా ఉండడానికి ఐటమ్స్ అన్ని తీసేసి వేరే ప్లేస్లో అడ్జస్ట్ చేసేసుకుంటున్నాం అనమాట. మేము డెకరేషన్ ఒకలాగా చేద్దామని అనుకుంటే ఫైనల్గా అది ఇంకొకలాగా అయిపోయింది. ఫైనల్గా చాలా బాగా జరిగింది వరలక్ష్మి వ్రతము డెకరేషన్ అండ్ preparations అన్నీ కూడా. సో ఇదండి నా బిఫోర్ డే వరలక్ష్మి vratham preparations. మీరు ఎలా preparations చేసుకున్నారు, ఎలా వరలక్ష్మి వ్రతం చేసుకున్నారు అనేది నాకు కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. అంతేకాదండి, నేను వరలక్ష్మి వ్రతం వ్లాగ్ అనేది సూన్ పోస్ట్ చేస్తాను. సో తప్పకుండా తప్పకుండా వాచ్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని.
ఈ preparations వర్క్స్ అన్నీ కంప్లీట్ అయ్యేసరికి లిటరల్లీ 3 o'clock అయిందండి. మిడ్ నైట్ 3 o'clock అయింది. సో ఫైనల్గా హ్యాపీ.